హలో అందరికీ నమస్తే. ఉగాది స్పెషల్ ఆఫర్ పెడుతున్నాము. సో కేవలం ఉగాది ఫెస్టివల్ అయ్యేంత వరకే ఈ ఆఫర్ ఉంటుంది. మన ప్రోడక్ట్స్ అన్నింటిలోనూ ముఖ్యంగా సున్నిపిండి చాలామంది కొనాలని చూస్తున్నారు. సో మన ప్రోడక్ట్స్లో ఎక్కువ కాస్ట్ ఉన్నది సున్నిపిండి. సో అన్ని ప్రోడక్ట్స్లో కూడా మీకు 20% ఆఫర్ అనేది ఇస్తున్నాం. మీరు ఇప్పుడున్న రేట్లు మీకు ఎంత అనేది అందరికీ తెలుసు. దాంట్లో 20% ఆఫర్ అనేది ఉంటుంది. కేవలం ఉగాది ఫెస్టివల్ అయ్యేంత వరకే ఉంటుంది. షాంపూస్ కానీ, సోప్స్ కానీ, సున్నిపిండి, అలాగే ఇప్పుడు తయారు చేసిన ఆయిల్స్, పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి మీకు ఆల్రెడీ బ్యూటీ ఆయిల్లో చాలామందికి మీకు ఆల్రెడీ ఒక వ్యక్తికి బాగా తగ్గిందని వీడియో అనేది షేర్ చేశాం కదా. సో ఇప్పుడు సున్నిపిండిలో కూడా రిజల్ట్ అనేది వస్తుంది. సో ఒక్కొక్కరికి ఒక్కో ప్రోడక్ట్లో రావచ్చు. మరీ ఎక్కువగా కాకుండా ఒక 3-4 ఐటమ్స్ మీకు ఏది సెట్ అవుతుంది అనే దాన్ని బట్టి వాటిని మాత్రం కంటిన్యూగా వాడండి. డ్రాప్ చేయకుండా వాడుతున్నట్లయితే డెఫినెట్గా రిజల్ట్ అనేది ఉంటుంది. మాయిశ్చరైజర్ అనేది కూడా మేమే ఇస్తాము. దానిపైన డే టైంలో మీరు ఒక మంచి సన్ స్క్రీన్ అనేది సెలెక్ట్ చేసుకుని యూస్ చేయొచ్చు.
కావాలనుకునే వాళ్ళందరూ కూడా పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మా అబ్బాయి చేతన్ ఇంకా మీకు గైడెన్స్ అన్ని కూడా ఎలా యూస్ చేయాలి అనేది గైడెన్స్ ఇస్తారు.